ఆగలేవు.
పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత. CM sir, Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir. జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్. పంచాయతీ కార్యదర్శుల ఐక్యత, పంచాయతీ కార్యదర్శుల ఐక్యత.
పెండింగ్ బిల్లులు, పంచాయతీ కార్యదర్శి పెండింగ్ బిల్లులు, పంచాయతీ కార్యదర్శి పెండింగ్ బిల్లులు.
సైలెంట్లో పెట్టుకోండి, సెల్ ఫోన్ సైలెంట్. స్లోగన్స్ చంద్రమౌళి అమర్.
Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir. జోహార్ జోహార్, జోహార్ జోహార్. Chandramouli sir, Chandramouli sir, Chandramouli sir. జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అందరికీ నమస్కారం. ఈరోజు
మిత్రుడు మా మంచిర్యాల జిల్లా పంచాయతీ కార్యదర్శి, మాజీ జిల్లా అధ్యక్షుడు మరియు అట్లా రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. ఆయనే గత 2 సంవత్సరాల నుంచి చాలా ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటున్నాడు. అది గ్రామ పంచాయతీకి ఖర్చు చేస్తున్నటువంటి డబ్బుల విషయంలో కానీ, ఆయనకు రావాల్సిన మానిటరీ బెనిఫిట్స్ కూడా కొన్ని రావాల్సి ఉన్నాయి ఆమెకి. ఆ బిల్లులు కూడా 2 ఇయర్స్ నుంచి రావడం లేదు. దాంట్లో భాగంగా పని ఒత్తిడి కూడా ఎక్కువైంది. అన్న ఇది చెప్తున్నాడు 1 మంత్ నుంచే చాలా కష్టంగా ఉందన్న, ఇట్లా మనము ఎన్ని రోజులు డబ్బులు ఖర్చు పెడదాము, దీనికి ఏదో ఒక సొల్యూషన్ మనం తీసుకోవాలి, సీరియస్గా మనము ప్రభుత్వంతో చర్చలు జరపాలి అని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఎంతో ధైర్యాన్ని ఇవ్వడం, అందరము కార్యదర్శులు మంచిర్యాల జిల్లా నుంచి ఆయనకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఎన్నో విషయాలల్లో ఆయనకు ధైర్యం ఇచ్చినాము. అయినప్పటికీ ఇట్లాంటి దురదృష్ట సంఘటన జరుగుతుందని మేము అనుకోలేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఇంకా కార్యదర్శులు చాలా మనోవేదనతో గురవుతూ డ్యూటీలు చేయడం జరుగుతున్నది. ప్రభుత్వానికి విజ్ఞప్తి మా నుంచి తొందరగా ఫండ్స్ రిలీజ్ చేసి పెట్టిన ఖర్చులు ఇప్పించగలరని కోరుకుంటున్నాను.
అయితే గత 1.5 ఇయర్ నుంచి గ్రామాలలో ఇప్పుడు ట్రాక్టర్లో డీజిల్ పోద్దామంటే డబ్బులు లేని పరిస్థితి. ఏ పెట్రోల్ బంక్ వాడు కూడా పంచాయతీ కార్యదర్శి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. బుగ్గలు పెడదామన్నా కానీ అక్కడ ఆ సంబంధిత షాప్ యజమాని మాకు రెస్పాండ్ కావట్లేదు. వీటన్నిటికీ బిల్లులు కొట్టి దగ్గర దగ్గర 1.5 ఇయర్ నుంచి మాకు ఇటువంటి పరిస్థితి ఉన్నది. చెక్కులు మా గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రభుత్వ గ్రాంట్ ఉంటుంది. అటు ఎటువంటి గ్రాంట్ రాకపోగా మేము ఇంటి పన్ను వసూలు చేసిన డబ్బులు కూడా తిరిగి వాటి చెక్కు రూపంలో కొట్టుకుంటే ఆ చెక్కులు కూడా గత 6 నెలల 8 నెలల నుంచి కూడా ఎస్టీఓలో పెండింగ్ ఉంటున్నది. సో ఇటువంటి పరిస్థితి కాబట్టి ఎవరు కూడా గ్రామ పంచాయతీ ఉద్ధరించే పరిస్థితి లేదు. సో వాళ్ళు ఏమంటారు, మనం ఫోన్ చేస్తే నెట్ ఏమంటున్నారు. ఈ కారణంగా మేము జేబు నుంచి డబ్బులు పెట్టాలి.
గ్రామ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి చంద్రమౌళి గారు అకాల మరణం చెందడం జరిగింది. మరి ఇందులో వారి భార్య తెలిపినట్టుగా పని ఒత్తిడులే కారణమని, తర్వాత వారికి రావాల్సినటువంటి ప్రభుత్వ సంబంధించినటువంటి బిల్లులు ఏరియర్స్ రాకపోవడం కానీ, తర్వాత గ్రామంలో అభివృద్ధి కొరకు తన వంతుగా తన సొంత డబ్బులు పెట్టి ఖర్చు చేయడం వల్ల ఆర్థికంగా కుంగిపోయాడని, అదే బాధలోనే అదే సందర్భంలోనే అతను అకాల మరణం చెందాడని చెప్పి వారి కుటుంబ సభ్యులు తెలిపారు. అందులో భాగంగా ఈరోజు మన జేఏసీ పక్షాన మరియు రాష్ట్ర పంచాయతీ కార్యదర్శి సంఘం అందరూ కూడా వారికి రాష్ట్ర సంఘ శాఖ తరఫున, మంచిర్యాల జిల్లా తరఫున, జగిత్యాల జిల్లా తరఫున నివాళులు అర్పించడానికి ఈరోజు జగిత్యాలకు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు ఆ దహన సంస్కరణను కూడా అంత్యయాత్రలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి మంచిర్యాల జిల్లా నాయకులు
చంద్రమౌళి గారు మంచిర్యాల జిల్లాలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వారు జగిత్యాల వాస్తవ్యులు. వారు గుండెపోటుతో అకాల మరణం చెందిన సందర్భంగా ఈరోజు మరి జేఏసీలో భాగస్వాములైన టీఎన్జీవో, టీజీవో మరియు పంచాయత్ సెక్రటరీస్ ఫోరం తరఫున మరి ఉద్యోగులందరం వారి యొక్క అంతిమయాత్రలో పాల్గొనడం జరిగింది. మరి మనందరికీ తెలుసు, ఈరోజు గ్రామ స్థాయిలో ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలన్నా మరియు సంక్షేమ పథకాలు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలు కానీ వాటికి సంబంధించిన ఏ కార్యక్రమాలు చేపట్టాలన్నా కానీ కూడా ప్రజల వరకు తీసుకెళ్లే క్రమంలో పంచాయత్ సెక్రటరీల యొక్క విధులు మరి వారి బాధ్యతలు ఎంతో కీలకం. మరి అది మనందరికీ తెలిసిన విషయమే. మరి గ్రామంలో జరిగిన వివిధ కార్యక్రమాల కోసం మరి కొన్నిసార్లు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఆలస్యమవుతున్న క్రమంలో పంచాయత్ సెక్రటరీలు వారి సొంత డబ్బులు కూడా పెట్టుకోవడం జరుగుతున్నది. మరి ప్రభుత్వానికి మేము తరచుగా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. ఏంటంటే వారి యొక్క గ్రామ పంచాయతీకి రావాల్సిన పెండింగ్ బిల్లులు అన్నీ కూడా సకాలంలో మంజూరు చేయమని, అలాగే మా పంచాయతీ సెక్రటరీలు కూడా వాళ్ళు సొంతగా డబ్బులు కూడా పెట్టుకోవడం జరిగినాయి. అవన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని, వారు పాపం ఇవన్నీ బాధలతో ఒక్కోసారి పని ఒత్తిడి, అలాగే ఆర్థికంగా కూడా వాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నిటి వల్ల కూడా చాలా ఒత్తిడికి గురైంది. వారి యొక్క ఆరోగ్యం మీద కూడా అది ప్రభావం చూపిస్తుంది. కొద్ది నెలల క్రితమే మనందరికీ తెలుసు, జగిత్యాల జిల్లాలో బుగ్గారం మండల్ ఎంపీడీఓ గారు కూడా ఇదే పని ఒత్తిడి వల్ల ఆయన యొక్క గుండెపోటుతో అకాల మరణం చెందడం జరిగినది. అది చాలా బాధాకరమైన విషయాలు. ఇలాంటివి వింటూ ఉంటే మరి మేము కూడా మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరన్న గారి దృష్టికి కూడా, వారి ద్వారా ప్రభుత్వం దృష్టికి కూడా మరి పంచాయత్ సెక్రటరీలు వారి యొక్క